చూడగానే ఆయన కళ్ళల్లో కళాపిపాస గోచరిస్తుంది. నిలువెత్తు రూపంలో కళాతపన కనిపిస్తుంది. ఆయన అణువణువున వేదం నాదల్లా వినిపిస్తుంది. కళలంటే ఆయనకు పంచప్రాణాలు. లలిత కళలతో తెరపై ఆయన చిత్రించిన కళాఖండాలు తెలుగువారికి మాత్రమే సొంతమైన అద్భుతాలు. ఆయన చిత్రంలోని కళావైభవం నిత్యం తెలుగువారిని పరవశింపచేస్తూనే ఉంటుంది. అందుకే ఆయన తెలుగువారికి వరంగా లభించిన కళాతపస్వి అన్నారు. ఆయనే తెలుగు సినిమాకు లభించిన కళాభరణం కాశీనాథుని విశ్వనాథ్. కాశీనాథుని విశ్వనాథ్ 1930 ఫిబ్రవరి 19న గుంటూరు జిల్లా రేపల్లెలో జన్మించారు. ఆయన తండ్రి కాశీనాథుని సుబ్రహ్మణ్యం, తల్లి సరస్వతమ్మ. బాల్యం నుంచి చదువులో చురుగ్గా ఉన్న విశ్వనాథ్ అప్పట్లోనే రామాయణం, భారతం, భాగవతం చదివేశారు. ఏ పుస్తకం కనిపించినా చదువుతూనే పోయేవారు. గుంటూరు హిందూ కాలేజీలో ఇంటర్మీడియట్ చదివిన విశ్వనాథ్ అదే ఊరిలోని ఆంధ్ర క్రైస్తవ కళాశాలలో బీఎస్సీ పట్టా పుచ్చుకున్నారు. ఆయన తండ్రి సుబ్రహ్మణ్యం విజయవాహిని సంస్థలో పనిచేసేవారు. దాంతో డిగ్రీ పూర్తి కాగానే విజయవాహిని స్టూడియోస్లో సౌండ్ రికార్డిస్ట్గా చేరారు. విజయ సంస్థ నిర్మించిన పాతాళ భైరవికి అసిస్టెంట్ రికార్డిస్ట్గా చేశారు విశ్వనాథ్. విశ్వనాథ్కు తొలి నుంచి కళారాధన అధికం. సకల కళలకు నిలువైన విశ్వనాథుని పేరు పెట్టుకున్న ఆయన మనసు చిత్ర పరిశ్రమ వైపు మరలడంలో ఆశ్చర్యమేముంది. సౌండ్ ఇంజనీరింగ్గా చేశాక ఆదుర్తి సుబ్బారావు వద్ద అసోసియేటెడ్గా చేరారు. కొన్ని చిత్రాలకు కథా రచయితలోనూ పాలు పంచుకున్నారు. అలా అలా అన్నపూర్ణ సంస్థలో రాణిస్తున్న రోజుల్లోనే ఆ సినిమా అధినేత దుక్కిపాటి మధుసూదన్ రావును విశ్వనాథ్ పనితీరు ఆకర్షించింది. ఆత్మగౌరవం చిత్రంతో కె విశ్వనాథ్ను దర్శకునిగా పరిచయం చేశారు దుక్కిపాటి. తొలి చిత్రంతోనే తనదైన బాణిని ప్రదర్శించారు విశ్వనాథ్. నాటి మేటి నటులు ఎన్టీఆర్, ఏఎన్ఆర్లతో చిత్రాలు రూపొందించారు విశ్వనాథ్. అప్పటి వర్ధమాన కథానాయకులు కృష్ణ, శోభన్ బాబులతోనూ మురిపించే సినిమాలు అందించారు. తన చిత్రంలో ఏదో వైవిధ్యం ప్రదర్శించాలని తొలి నుంచి ఆయన తప్పించేవారు. అందుకు తగ్గట్టుగానే కథలను ఎంచుకునేవారు. తెలుగునాట శోభన్ బాబు, చంద్రమోహన్, కమల్ హాసన్ వంటి వారు స్టార్డమ్ చూడటానికి ఆయన చిత్రాలు కారణమయ్యాయని చెప్పవచ్చు. విశ్వనాథ్ పేరు వినగానే ముందుగా ఆయన చిత్రంలో పెద్దపీట వేసుకున్న సంగీత సాహిత్యాలు గుర్తుకు వస్తాయి. తరువాత కథల్లోనే లీనమైన ఆకర్షించే కళలు స్ఫూర్తినిస్తాయి. ఆయన దర్శకత్వంలో రూపొందిన పలు కళాఖండాలు నవతరం ప్రేక్షకులను సైతం మురిపిస్తూనే ఉన్నాయి. కె విశ్వనాథ్ చిత్రాలను చూసి ఆ రోజుల్లో ఎందరో లలిత కళల పట్ల ఆసక్తి పెంచుకున్నారు. తరువాతి రోజుల్లో కళాకారులుగా రాణించారు.
అంతలా తెలుగువారిని కళల వైపు మళ్లించిన దర్శకులు మరొకరు కానరారు. శంకరాభరణం విడుదలైన రోజుల్లో తెలుగునాటనే కాదు, తమిళ, మలయాళం, కన్నడ సినిమాల్లోనూ పలువురు బాలలను గానం వైపు ధ్యానం పెట్టారు. ఆ చిత్రంతోనే కమర్షియల్ చక్రంలో చిక్కుకున్న తెలుగు సినిమాలకు జాతీయ స్థాయిలో గౌరవం తీసుకువచ్చిన విశ్వనాథ్ శంకరాభరణం తర్వాత విశ్వనాథ్ నిర్దేశకత్వంలో వెలుగు చూసిన శుభోదయం, సప్తపది, సాగర సంగమం, swathimuthyam, స్వాతి కిరణాలు, స్వర్ణకమలం ఇలా ఎన్నో కళాఖండాలు మన మదిలో తిష్ట వేసుకున్నాయి. విశ్వనాథ్ సినిమాలో నటిస్తే చాలు అనుకున్న వారెందరో, అలా అనుకున్న వారికి విశ్వనాథ్ చిత్రాలే అభినయంలో శిక్షణ ఇచ్చాయని చెప్పాలి. నటులకు శిక్షణ ఇచ్చిన విశ్వనాథుడు తరువాత నటునిగాను మురిపించిన వైనం మరపురానిది. శుభ సంకల్పంతో నటునిగా మారిన తర్వాత కె విశ్వనాథ్ వైపు పలు పాత్రలు పరుగులు తీస్తూ వచ్చాయి. అప్పటిదాకా ఎంతో మంది నటీనటులను తీర్చిదిద్దిన విశ్వనాథ్ ఒక్కసారిగా నటనలో బిజీ అయిపోయారు. మహానటులతో పనిచేసిన విశ్వనాథ్ను డైరెక్ట్ చేసేందుకు అదృష్టం కలిగినందుకు చిత్రాల దర్శకులు పులకరించిపోయేవారు. నటునిగా రాణించడం మొదలుపెట్టాక దర్శకత్వానికి దూరంగానే జరిగారు విశ్వనాథ్. అయితే ఆయన దర్శకత్వం అంటే ప్రాణం పెట్టిన వారు మళ్ళీ మెగాఫోన్ పట్టమని బలవంతం చేశారు. కానీ కళా తపస్వి అంతకు ముందులా దర్శకత్వంతో ఆకట్టుకోలేకపోయారు. అందుకే దర్శకత్వానికి స్వస్తి అన్నారు. ఇక తన దరికి చేరిన పాత్రలకు మాత్రం న్యాయం చేయడానికి విశ్వనాథ్ తప్పించారు. ఏది ఏమైనా జనం మదిలో కళా తపస్విగా నిలిచిపోయారు కాశీనాథుని విశ్వనాథ్.